ఉదయాన్నే లేచి ఇంట్లో పనులన్నీ చేసుకుని, పిల్లల్ని చూసుకుని, రెడీ చేసి వాళ్ళకి బాక్సులు కట్టాలి. భర్త అత్తమామలకు టిఫిన్లు పెట్టాలి. భర్త ఆఫీసుకు పోవడానికి భోజనం రెడీ చేయాలి. ఇంటి పని వంట పని కాకుండా ఆఫీసులకు వెళ్ళే మహిళలకైతే క్షణం కూడా తీరికుండదు. ఇలాంటి తరుణంలో తనకంటూ కాస్త తీరిక చేసుకుని ఎల్లప్పుడూ ఇంటిపైనే కాకుండా కాస్త ఒంటిపై కూడా ధ్యాస పెట్టి వ్యాయామం చేయాలంటూ అని ఎవరైనా అంటే, ఆ ఇంట్లో పనే సరిపోవడం లేదు, ఇక వ్యాయామాలు జిమ్లో ఒకటి అంటారు ఎవరైనా సరే. ఇలాంటి గృహిణులు ఉద్దేశించి సందేశాన్ని ఇచ్చింది అందాల నటి అనసూయ. ఒకప్పుడు సాధారణ గృహిణుల మాదిరిగానే జిమ్ అంటే అబ్బే అలాంటివి మనకు పడవు అని చెప్పిన అనసూయ మనసు మార్చుకొని ఫిట్నెస్ అంటే లగ్జరీ కాదు అవసరం అంటూ తాను జిమ్లో వర్కౌట్ చేస్తున్న వీడియోలతో పాటు తనకి బాగా అలవాటైన ఇంగ్లీష్లో ఓ పెద్ద మెసేజ్ని ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసింది. ఇంతకీ అనసూయ ఏమంటుందంటే, మీకు నేను గతంలో చెప్పాను గుర్తుందా, జిమ్కి వెళ్తారా అంటే అబ్బే అలాంటిదేం లేదు, బై బర్త్ ఇలాగే ఉన్నా, నేను ఎప్పుడూ జిమ్కి వెళ్ళలేదు, అప్పుడప్పుడు బ్యాడ్మింటన్ ఆడుతా అని చెప్పాను. అప్పుడు అలా చెప్పడం బాగానే అనిపించింది. కానీ వెయిట్ అండ్ స్ట్రెంత్ ట్రైనింగ్లోకి వచ్చి 2 ఏళ్ళ తర్వాత ఇప్పుడు బల్లగుద్ది చెప్పగలను మనకి ఆ స్ట్రెంత్ సరిపోదని. నా 30 సంవత్సరాల చివరిలో అంటే 40 ఏళ్ళకి దగ్గర పడుతున్న టైంలో నేను బాధపడుతున్న ఒకే ఒక విషయం ఏమిటంటే నేను ఎందుకు ముందుగా వెయిట్ ట్రైనింగ్ మొదలు పెట్టలేదు అని. నన్ను నమ్మండి అమ్మాయిలు, మీరు ఎంత త్వరగా ప్రారంభిస్తే అంత మంచిది. మీరు ఏదో పెద్దగా చేయనక్కర్లేదు, దీన్నే పనిగా పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. కాస్త సమయం కేటాయిస్తే చాలు. మీ ఆరోగ్యం గురించి శ్రద్ధ తీసుకోవడం అనేది లగ్జరీ కాదు, అది కనీస అవసరం. టైం సరిపోవడం లేదని అనుకోవచ్చు, ఎందుకంటే మీరు 3 పూట్ల వంట వండాలి, మీ భర్త, పిల్లలు, అత్తమామలకి వండి పెట్టాలి, వాళ్ళకి అన్నీ చేసి పెట్టాలి, వాళ్ళకి కావాల్సినవన్నీ చూసుకోవాలి. కానీ మీ కుటుంబ సభ్యులను మీరు చేసే పనిని పంచుకోమని అడగండి. మీకోసం ఒక గంట సమయం కేటాయించండి. కొద్ది వారాల్లోనే మార్పు చూడండి, అప్పుడు మీకు మీరే కృతజ్ఞతలు చెప్పుకుంటారు అంటూ మహిళల్ని ఉద్దేశించి హితోపదేశం చేసింది యాంకర్ అనసూయ. ఇక తన ఫిట్నెస్ మంత్రాన్ని కళ్ళకు కడుతూ జిమ్లో తాను ఏ విధంగా కసరత్తులు చేస్తుందో చూపిస్తూ వీడియోను వదిలింది అనసూయ.